అందరికీ good morning. Welcome to our channel Creative Zone Moments.
Friends, ఇవాళ సండే వ్లాగ్. ఈరోజు మా అక్క సండే పెడతాను.
ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్లయితే పక్కనున్న గంట సింబల్ని గుద్దండి. గుద్దమంటే నిజంగా గుద్దకండి, జస్ట్ ట్యాప్ చేయండి. గంట సింబల్ కొట్టడం వల్ల మేము చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్. అన్న, సన్న పళ్ళు మనమే వేసుకోవాలి కదన్నా. లేదు, సిద్ధం వచ్చేద్దాం. ఇట్లా పట్టుకో. అన్న, అన్న, ఇట్లా పట్టుకో. ఉల్టా పల్టా పట్టు. అన్న, అమ్మ కట్టుతాని. మమ్మీ వచ్చినాక కట్టుతాది. బాంబే.
అవును సిమ్మి. కింద, కింద, కింద. కింద వేసావు.
ఇంకోటి.
బ్రష్ చేసుకోవడానికి పోతున్నాం. మేము ఇప్పుడు చాయ్ విత్ చపాతీ తింటున్నాం. ఇవాళ మా ఇంట్లో సండే స్పెషల్ చికెన్ కర్రీ ఇంకా బగారా రైస్. రైస్ కోసం ఇట్లా తీస్తున్నాం.
చికెన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం పసుపు, కొంచెం కారం పొడి, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం కలుపుకోవాలి.
మమ్మీ చూపిస్తుంది.
చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి పొడి, ధనియాలు, దాల్చిన చెక్క, సాజీరా, లవంగాలు, ఇలాచి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, ఆయిల్, కారం పొడి, పసుపు, ఉప్పు, ఇవండి కావాల్సినవి. చూద్దాం ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో.
మా మమ్మీ మసాలా వేస్తుంది.
ఫస్ట్ మసాలాలన్నీ వేపుకోవాలి. సాజీరా, లవంగ, దాల్చిన చెక్క, ఇలాచి, ధనియాలు. ఫస్ట్ ఇవన్నీ వేపుకోవాలండి.
కొబ్బరి పొడి వేస్తుంది.
కొంచెం కొబ్బరి పొడి కూడా వేంపుకోవాలి. ఇట్లా వేంపుకున్నాక కర్రీ వండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఉన్న అరోమాస్ అన్నీ బయటకు వస్తాయి కదా, అప్పుడు కూరలో వేసుకున్నాక చాలా టేస్ట్ ఉంటాయండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆయిల్ వేస్తుంది మమ్మీ. ఆయిల్ కాగినాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి, ఆయిల్ కాగినాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి. వేగుతుంది కదా, వేగుతున్నట్లయితే అన్నం వెల్లుల్లి పేస్ట్ వేస్తుంది మమ్మీ. బాగా వేగానిగా ఇంకా బ్రౌన్ కలర్ కావాలి. ఇప్పుడు ఇవి వేగినాయి. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. కలుపుకున్నాం కదా చికెన్, ఇప్పుడు దాన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కలుపుకుందాం. చికెన్ ఒక 10 మినిట్స్ బాగా ఉడకాలి. 10 మినిట్స్ ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటాని వేసుకుందాం. ఇప్పుడు టమాటా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారము ఇంకా ఉప్పు వేసుకుందాం. 10 మినిట్స్ ఉడకాలి ఫ్రెండ్స్. వేపుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మిక్సీ పట్టాలి. మమ్మీ మంచిగా వస్తుంది మసాలా స్మెల్.
కదా నాన్న, వేంపుకున్నాక మిక్సీ పడతాం కదా, అందుకే అంత మంచి స్మెల్ వస్తుంది.
ఇప్పుడు ఇది కూరని వేసుకుందాం. బాబు మమ్మీ, ఎంత కలర్ఫుల్గా ఉంది.
మేము వండాము కదా ఫ్రెండ్స్, మా ఇంట్లో అయితే ఈ స్టైల్లో వండుకుంటాం చికెన్ కర్రీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా వండుకోండి. ఎట్లా ఉందో మాకు కామెంట్స్లో చెప్పండి.
మమ్మీ, ఇప్పుడు బగారా రైసా?
అవును నాన్న.
ఇప్పుడు మనకి ఏమేమి కావాలో చెప్తావా?
చెప్తానా. సాజీరా, లవంగ, బగారాకు, దాల్చిన చెక్క, జాపత్రి, లవంగ, ఇలాచి సారీ, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె, ఉప్పు, బియ్యం నాన్న. అవి 5 గ్లాసెస్ కడిగి పెట్టుకున్నా. కొంచెం ఒక 5-10 మినిట్స్ నానాలి బియ్యం.
ఓకే.
ఇప్పుడు ఉప్పు వేసుకుందాం. ఇది ఈ ఎసరు మొత్తం కాగాని ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, చికెన్ ఉడకడం అయిపోయింది. ఇట్లా ఆయిల్ మొత్తం పైకి వస్తే చికెన్ ఉడికినట్టు. ఇంకా ఆఫ్ చేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎసరు వచ్చింది. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. ఒకసారి బియ్యం వేసుకున్నాం కదా, అడుగు అంటకుండా ఒకసారి ఇట్లా కలుపుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, బగారా రైస్ అయింది. ఇటు బగారా రైస్, ఇటు చికెన్.
ఓకే.
సిమియాన్, ఎట్లుంది కూర?
సూపర్.